జనం కోసం Janavani. Bigg Boss 9 winner Kalyan Padala సీఆర్పీఎఫ్ జవాన్. Bigg Boss season 9 winner ఎవరు అని ఆడియన్స్ చూసిన ఎదురుచూపులకి తెరపడింది. ఈ సీజన్ 9 విన్నర్ గా కామనర్ కళ్యాణ్ పడాల నిలిచాడు. చివరి వరకు నెక్ అండ్ నెక్ గా తనూజ కళ్యాణ్ మధ్య పోటీ నడిచింది. కానీ ఎట్టకేలకు చాలా చిన్న తేడాతో కళ్యాణ్ విన్నర్ గా నిలిచాడు.
ఈ సీజన్ 9.
ఇక తనూజ రన్నర్ అప్ గా నిలిచింది. నిజానికి మొదటి 3 వారాలు ఆట చూస్తే కళ్యాణ్ ట్రోఫీకి దరిదాపుల్లో కూడా లేడు. కానీ మూడో వారంలో ప్రియా ఎలిమినేట్ అయిన తర్వాత మాత్రం కళ్యాణ్ అసలు ఆట మొదలైంది. ఆ వారం నుంచి వరుసగా ప్రతి వీక్ కళ్యాణ్ గ్రాఫ్ పెరుగుతూనే వచ్చింది. చివరికి ఫ్యామిలీ వీక్ టైం కి కళ్యాణ్ విన్నర్ రేస్ లోకి వచ్చేశాడు. అదే ఊపులో చివరి కెప్టెన్ గా ఫస్ట్ ఫైనలిస్ట్ గా నిలిచి రికార్డ్ కొట్టాడు. ఇప్పుడు బిగ్ బాస్ 9 విన్నర్ అయి ఆడియన్స్ చేత జై జవాన్ అనిపించుకున్నాడు కళ్యాణ్ పడాల. బిగ్ బాస్ తెలుగు చరిత్రలో మొదటిసారి కామన్ పీపుల్ కి పెద్ద ఎత్తున అవకాశం కల్పిస్తూ అగ్ని పరీక్ష అనే షోని కండక్ట్ చేశారు. ఇందుకోసం వచ్చిన వేలాది అప్లికేషన్స్ నుంచి ఫిల్టర్ చేసి 15 మందితో ఈ షోను నిర్వహించారు. అలా ఈ షోకి వచ్చిన వాళ్ళలో కళ్యాణ్ పడాల ఒకరు. సీఆర్పీఎఫ్ జవాన్ అయిన కళ్యాణ్ కి చిన్నప్పటి నుంచి సినిమాలంటే పిచ్చి. అయితే ఇంట్లో ఆర్థిక పరిస్థితి కారణంగా వచ్చిన అవకాశాన్ని కాదనలేక సీఆర్పీఎఫ్ లో చేరాడు. అయితే అగ్ని పరీక్ష గురించి తెలిసి అప్లై చేసి మొత్తానికి సెలెక్ట్ అయి హౌస్ లోకి అడుగు పెట్టాడు. నిజానికి కామన్ పీపుల్ కోటాలో హౌస్ లోకి అడుగుపెట్టిన తొలి కంటెస్టెంట్ కళ్యాణే. అయితే తొలి 3 వారాల్లో కళ్యాణ్ ఆట చూసి ఆడియన్స్ తెగ తిట్టుకున్నారు. అసలు అగ్ని పరీక్షలో మాట్లాడిన దానికి, ఆడిన దానికి, హౌస్ లోకి వచ్చాక చేస్తున్న పనులకి చూసి ఫైర్ అయ్యారు. కానీ మూడో వారం నుంచి మాత్రం కళ్యాణ్ ఆటలో గేర్ మార్చాడు. ప్రియా ఎలిమినేట్ అయిన ఈ వారం నుంచి ఒక్కొక్క వారం కళ్యాణ్ గ్రాఫ్ పెరుగుతూనే వచ్చింది. అసలు విన్నర్ రేస్ లోనే లేని కళ్యాణ్ ఫ్యామిలీ వీక్ కి వచ్చేసరికి తనుజాకి పోటీగా వచ్చాడు. అదే ఊపులో చివరి కెప్టెన్ గా మొదటి ఫైనలిస్ట్ గా నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచాడు. చివరికి ఇప్పుడు బిగ్ బాస్ 9 విన్నర్ అయ్యి ఆడియన్స్ చేత జై జవాన్ అనిపించుకున్నాడు కళ్యాణ్ పడాల. ఇక కళ్యాణ్ విన్ కావడంతో తనుజ ఫ్యాన్స్ కాస్త హర్ట్ అవుతున్నారు. మరిన్ని తాజా వార్తల కోసం జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.